బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. ఇన్షాల్లాహ్ ఈరోజు మనం కొన్ని హదీసులను గురించి తెలుసుకుందాం. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: సుబ్హానల్లాహిల్ అజీం వ బిహమ్దిహి అని పఠించిన వారి కొరకు స్వర్గంలో ఒక ఖర్జూరపు చెట్టు నాటబడుతుంది. చూశారా ఈ తస్బీ ఎంత ఘనత గలదో? కేవలం సుబ్హానల్లాహిల్ అజీం వ బిహమ్దిహి అని ఒకసారి అంటే మన పేరున మన కోసం స్వర్గంలో ఒక ఖర్జూరపు చెట్టు నాటబడుతుంది. అంటే మనం స్వర్గంలోకి వెళ్ళామనే కదా. స్వర్గంలోనికి వెళ్తేనే కదా మన పేరున అక్కడ ఒక ఖర్జూరపు చెట్టు నాటబడి ఉండేది. అంటే కేవలం ఒక చిన్న తస్బీ చదివిన కారణంగా అల్లాహ్ తాలా మనల్ని స్వర్గంలోనికి పంపుతాడు. చూశారా అల్లాహ్ ఎంత కరుణామయుడో. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: దాసుడు తన పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపం చెందితే అల్లాహ అతని పశ్చాత్తాపం స్వీకరిస్తాడు. అల్లాహ దాసుల పాపాలు మన్నించాలి అంటే దాసుడు తన పాపాలను ఒప్పుకొని పశ్చాత్తాపం చెంది అల్లాహ వద్ద దువా చేయాలి. అలా దువా చేసిన తరువాత మళ్ళీ ఆ పాపాల జోలికి వెళ్ళకూడదు. ఈ రకంగా చేసిన దువా అల్లాహ్ తాలా తప్పక స్వీకరిస్తాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: సలాం చేయటంలో ఎవరు ముందంజం వేస్తారో నిశ్చయంగా వారే అల్లాహకు అతి సన్నిహితులు. అల్లాహకు సన్నిహితులు కావాలి అంటే ఎవరైనా మనం కలిసినప్పుడు వారికి మొదటగా మనం సలాం చేయటానికి ప్రయత్నించాలి. అల్లాహ మొట్టమొదట సలాం చేసే వారిని చాలా ఇష్టపడతాడు. ఎందుకంటే మొట్టమొదట సలాం చేసే వారిలో అహంకారం అనేది ఉండదు. అల్లాహ్ తాలా దివ్య ఖురాన్లో ఇలా బోధించాడు: మీకు ఎవరైనా గౌరవ భావంతో సలాము చేస్తే అతనికి మీరు దానికంటే ఉత్తమమైన పద్ధతిలో ప్రతిసలాము చేయండి, లేదా కనీసం అదే విధంగానైనా చేయండి. ఎవరైనా అస్సలాము అలైకుం అని సలాము చేస్తే వారికి ప్రతి సలాముగా వాలైకుం అస్సలాము వరహమతుల్లాహి వబరకాతుహు అని జవాబు చేయాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: ప్రపంచ వ్యామోహం కలవాడు ఎంత సంపాదించినా అతని కడుపు నిండదు. ఎందుకంటే అతనికి కేవలం ప్రపంచ వ్యామోహమే ఉంది. అంటే అతను ఎప్పుడూ ఇలా ఆలోచించడు, ఈ ప్రపంచంలో నేను కొన్ని సంవత్సరాలే గడిపేది, ఆ తర్వాత నాకు మరణం సంభవిస్తుంది, మరణానంతరం నాకు వేరే జీవితం ఉంది అన్న ఆలోచనలు అతనిలో ఎప్పుడూ కలగవు. కేవలం అతను ప్రపంచంలోనే ఉంటాను, నేను ఎప్పుడూ ఇలాగే ఉంటాను అని ఆలోచిస్తూ ఉంటాడు. ఇలాంటి ఆలోచనలు కలవారికి ఎంత సంపాదించినా వారికి సరిపోదు, ఇంకా సంపాదించాలి, ఇంకా సంపాదించాలి అనే ఆలోచనలోనే పడి ఉంటారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు: అల్లాహ ఒక వ్యక్తి ఫలానా ప్రాంతంలో మరణించాలని నిర్ధారించినప్పుడు దానివైపు వెళ్లే అవసరాన్ని కల్పిస్తాడు. అందువల్లే ఎట్టి పరిస్థితుల్లోనూ అతడు దాని వైపునకు ప్రయాణం చేస్తాడు. చూశారా ఈ హదీసులో ఎంత నిజం దాగి ఉన్నదో. ఎవరికైనా యాక్సిడెంట్ అయ్యింది అని విన్నప్పుడు, ఏదైనా బస్సు బోల్తా పడింది అని విన్నప్పుడు, ఇంకా ఇలాంటి విషయాలు ఏవైనా మనం విన్నప్పుడు మనం అనుకుంటాము, అతను ఆ బస్సులో వెళ్ళకపోతే మరణించేవాడు కాదు, అతను ఆ సమయంలో ఆ వాహనంపై వెళ్ళకపోతే అతను మరణించేవాడు కాదు అని. కానీ ఇక్కడ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఏమని చెప్తున్నారు? ఒక వ్యక్తి మరణ సమయం ఆసన్నమైనప్పుడు అతను ఏ చోటులో మరణించాలని అతనికి రాసి ఉందో ఆ చోటుకి వెళ్లే అవసరాన్ని అల్లాహ్ కల్పిస్తాడు. అందువల్లనే ఎట్టి పరిస్థితుల్లోనూ అతను ఆ వైపునకు వెళ్తాడు, ప్రయాణం చేస్తాడు. ఎందుకంటే అతనికి అక్కడ మరణం రాసిపెట్టి ఉన్నది. మరణాన్ని ఎవ్వరూ ఆపలేరు కదా. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు, ప్రజలపై దయచూపని వాడిపై అల్లాహ్ కూడా దయచూపడు. ఒక విశ్వాసికి కావలసినవి ప్రేమానురాగాలు, దయ, జాలి కలగుండే. ఇలాంటి వారు ఎవరైనా కఠిన పరిస్థితుల్లో ఉన్నప్పుడు చూసి వారిపై దయతలుస్తారు, వారికి సహాయం చేస్తారు. ఎవరిలో అయినా దయ, జాలి లేకపోతే అలాంటి వారు ఎవరైనా కఠిన పరిస్థితుల్లో ఉన్నా చూసి చూడనట్టు వదిలేస్తారు. అలాంటి వారిపై అల్లాహ్ కూడా దయచూపడు, చూసి చూడనట్టు వదిలివేస్తాడు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఇలా ప్రవచించారు, అన్నింటికంటే తక్కువ ఖర్చులు, తక్కువ శ్రమ కలదే ఉత్తమమైన శుభకరమైన నికాహ. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు నికాహలో ఎక్కువ ఖర్చు చేయటం, ఎక్కువ శ్రమ పడటం ఇష్టపడేవారు కాదు. తక్కువ ఖర్చులతో తక్కువ శ్రమతో కలదే ఉత్తమమైన నికాహ అని ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు ప్రవచించారు. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి ప్రవచనం: మృతుని వెంట వెళ్లే మూడు వస్తువులు. మొదటిది అతని కుటుంబీకులు, రెండవది అతని సంపద, మూడవది అతని కర్మలు. ఇందులోని రెండు వస్తువులు వెనక్కి తిరిగి వస్తాయి, ఒకటి మాత్రం అక్కడే ఉండిపోతుంది. కుటుంబీకులు సమాధి వరకు వెళ్తారు. ఖనన పనులు పూర్తి అవగానే కుటుంబీకులు తిరిగి వచ్చేస్తారు. ఆ తరువాత అతని సంపద, అతని సంపద కూడా సమాధి వరకు వెళ్తుంది. అంటే మరణించిన వ్యక్తికి తన సంపదతో పని లేదు కదా, అంతా వదిలి వెళ్ళేసేదే కదా. కానీ అతని కర్మలు మాత్రం అతని వెంటే ఉండిపోతాయి. అంటే అతను తన జీవితంలో చేసుకున్న నమాజులు, ఉపవాసాలు, దాన ధర్మాలు, సదఖా ఇవ్వటం, జకాత్ ఇవ్వటం, హజ్ చేయటం, ఇంకా ఎవరికైనా ఏదైనా అవసరం ఉంటే వారికి సహాయం చేయటం లాంటి మంచి మంచి పనులు తను ఏదైతే చేసుకున్నాడో వాటి పుణ్యం అతని వెంటే ఉండిపోతుంది. ఇది సహీహ్ ముస్లిం హదీస్. ఫ్రెండ్స్, మీకు మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోస్ కొరకు మా తెలుగు ఛానల్ ఖురాన్ వెలుగును సబ్స్క్రైబ్ చేయండి. జజాకుముల్లాహు ఖైరన్ కసీరా. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.